Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి ఏపీ ప్రభుత్వం అయితే కొత్త రూల్స్ అనేది విడుదల చేశారండి. అయితే ఈ రూల్స్కి ఎవరైతే లోబడి ఉంటారో వారికి మాత్రమే లోన్స్ అనేది ప్రొవైడ్ చేయబోతున్నారు. అలాగే ఈ రూల్స్ క్రాస్ అయితే కనుక వీళ్ళందరికీ ఏంటంటే లోన్స్ అనేది ఇవ్వరండి. అయితే మనకు ఏపీ ప్రభుత్వం విడుదల చేసినటువంటి ఆ కొత్త రూల్స్ ఏంటి, దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతండి. ఇక వివరాలు అనేది తెలుసుకుందాము. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏంటంటే ఇప్పుడు నూతన ప్రభుత్వం అయితే ఏర్పడింది కాబట్టి మన యొక్క రాష్ట్రానికి మనకు సీఎంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మనకు సెలెక్ట్ అయ్యారు కాబట్టి సో మనకి ఏంటంటే ఏపీలో డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళందరికీ సంబంధించి గత ప్రభుత్వంలో ఏంటంటే లోన్స్ అయితే ఇచ్చేవారు. అయితే ఇప్పుడు ఏంటంటే మనకు కొత్త ప్రభుత్వం అయితే వచ్చింది కాబట్టి మనకు కొన్ని కొత్త రూల్స్ అనేది తీసుకొచ్చారండి. ఈ రూల్స్ కారణంగా ఏంటంటే మీకు లోన్స్ అనేది వస్తాయి. ఒకవేళ ఈ రూల్స్కి మీరు లోబడి ఉండకపోతే కనుక అలాంటి వాళ్ళకి ఏంటంటే లోన్స్ అనేది ఇవ్వరండి. అయితే ముందుగా మనం చూసుకున్నట్లయితే ఏపీలో డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరూ సంబంధించి రేషన్ కార్డు కానివ్వచ్చు, ఆధార్ కార్డు కానివ్వచ్చు, సో అలాగే మీ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటో కానివ్వచ్చు, అలాగే మనకి ఏంటంటే ఆధార్ హిస్టరీ ఆప్షను, సో మనకు జిరాక్స్ కాపీస్ ఇవన్నీ సబ్మిట్ చేయాలని చెప్పేసి మనకి ఏంటంటే ఆల్మోస్ట్ 1 మంత్ బిఫోర్ అయితే మనకు ఏపీ ప్రభుత్వం ఒక రూల్ అనేది తీసుకొచ్చారు. చాలామంది సబ్మిట్ చేశారు, కొంతమంది ఏంటంటే అక్కడక్కడ మిస్ అయితే చేశారండి. సో ఎవరైతే ఈ విధంగా సబ్మిట్ చేసి ఉండరో అలాంటి వాళ్ళు తప్పనిసరిగా మీ యొక్క ఆర్పీలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ సబ్మిట్ అయితే చేయండి. ఒకవేళ సబ్మిట్ చేయకపోతే కనుక మీకు ఏదైతే లోన్స్ అనేది మళ్ళీ మీరు తీసుకోవాలనుకుంటారో ఆ లోన్స్ అనేది తీసుకునేటప్పుడు కొంచెం ప్రాబ్లం అనేది వస్తుంది. సో తప్పనిసరిగా మీరు ఈ డాక్యుమెంట్స్ అనేవి తప్పనిసరిగా సబ్మిట్ చేయండి. మీ యొక్క ఆర్పీల దగ్గరే మీరు సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుందండి. సో ఎవరైతే సబ్మిట్ చేస్తారో ఈ డాక్యుమెంట్స్ ద్వారా ఏంటంటే వారికి లోన్ అనేది ఇచ్చేందుకు ఈజీగా అయితే క్యారీ చేస్తారు. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ డ్వాక్రా మహిళకి సంబంధించి తీసుకుని వచ్చినటువంటి కొత్త రూల్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.